జై శ్రీరామ్. అద్భుతమైనటువంటి రోజు రాబోతుందండి మనకి. ఒక 1000 శివరాత్రులు కాశీ విశ్వనాథ లింగాన్ని అభిషేకిస్తే ఎంతటి అద్భుతమైన ఫలితం లభిస్తుందో, ఒక 1000 కార్తీక మాసాలు కాశీ విశ్వనాథ లింగాన్ని అభిషేకిస్తే ఏ ఫలితం లభిస్తుందో, 1000 నభోమాసం అంటే శ్రావణ మాసం ప్రతిరోజు విశ్వనాథ లింగాన్ని అభిషేకిస్తే ఏ ఫలితం లభిస్తుందో, కేవలం ఒక నిమిషం అని చెప్పుకోవచ్చేమో, లేదా ఒక్కసారి కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని జపిస్తే అంతటి విశేష ఫలితం లభిస్తుంది. అటువంటి అద్భుతమైనటువంటి సమయం రాబోతోంది. ఏమిటది? చంద్రగ్రహణం. చంద్రగ్రహణం అత్యద్భుతమైంది, సామాన్యమైంది కాదు. ఈరోజు మనం ఆ గ్రహణం గురించి వివరంగా తెలుసుకుందాము. మనకి సెప్టెంబర్ 7వ తేదీ చంద్రగ్రహణం రాబోతోంది. స్పర్శాకాలం అంటే గ్రహణము ప్రారంభము 9 గంటల రాత్రి 9 గంటల 57 నిమిషాలకి గ్రహణం ప్రారంభం అవుతుంది. మధ్యకాలమేమో 11 గంటల 32 నిమిషాలకు. ఇక మోక్షకాలమేమో రాత్రి 1 గంట 27 నిమిషాలకండి. మొత్తం సుమారుగా సరే 3 గంటల సమయం వేసుకోండి. చాలా జాగ్రత్తగా వినియోగించుకోండి ఈ సమయాన్ని. ఈ కష్టం ఆ కష్టం కాదండి, అన్ని కష్టాలు తొలగిపోతాయి నేను చెప్పినటువంటి సులభమైన మార్గాన్ని ఆచరిస్తే మీరు. ఏమిటా మార్గం అంటేనండి, మొత్తం సమస్త వేదాలు పారాయణ, 4 వేదాలు పారాయణ చేసిన ఫలితం, రామాయణ భారత భాగవతాదులు పారాయణ చేసిన ఫలితం కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని జపించడం ద్వారా లభిస్తుంది. అంత విశేషమైనటువంటి నామం కాశీ విశ్వనాథాయ నమః అనే నామం, అత్యద్భుతమైన నామం, మహాశక్తివంతమైనటువంటి నామం. ఈ నామాన్ని మీరు గ్రహణ సమయంలో కనీసం 3000 జపం చేయండి. 3000 సార్లు 3 గంటల సమయంలో సుమారుగా 5000 సంఖ్య అవుతుంది. మీరు శ్రద్ధగా ఒక 3000 జపం చేసుకోండి. అసలు అంటే నదీ తీరానికి వెళ్ళటం విశేషం, నదిలో స్నానం చేసి జపం చేయటం విశేషం. అవన్నీ మాకు కష్టసాధ్యం అనేవాళ్ళు ఎక్కువ మంది ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. వీలైతే వెళ్ళండి నదీ తీరానికి, లేకపోతే ఇంట్లోనే ఒక రూమ్ని శుభ్రంగా తుడిచిపెట్టుకోండి ముందే, గ్రహణానికి ఒక గంట ముందే. గ్రహణం ప్రారంభం కాబోతోంది అన్న సమయంలో లేదా గ్రహణం ప్రారంభం అవ్వగానే అన్నా సరే తొందరగా తలస్నానం చేయండి. ఆడవాళ్ళైతే కంఠస్నానం చేయండి, మగవాళ్ళైతే తలస్నానం చేయండి. ఒకవేళ మగవాళ్ళు కూడా తలస్నానం చేయలేమండి మేము అంటే, ఇంత కంఠస్నానం అంటే ఇంతవరకు స్నానం చేసి మొహాన్ని కడుక్కోవటం, స్నానం చేసి చక్కగా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా విభూతి ధారణ చేయండి. ఆడవాళ్ళు అయితే కాస్త పెట్టుకోండి, మగవాళ్ళు చక్కగా విభూతిని అలా పోసుకొని మేము ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అలా పెట్టుకోండి. అందరూ, వీళ్ళు వాళ్ళు కాదు, అందరూ అండి. విభూతి పెట్టుకొని కుంకుమ పెట్టుకొని మీరు కూర్చోగలిగితే కింద కూర్చోండి. కింద ఒక ఆసనం వేసుకొని భూమి మీద మీ దేవుడి గదిలో కానివ్వండి, పూజా మందిరం చిన్నగా ఉందండి అంటే ఒక హాల్లో కూర్చోవచ్చు, ఇబ్బంది లేదు. హాల్లో అయినా సరే ఒక నూతన వస్త్రం, ఒక తెల్ల టవల్ వేసుకొని కింద కూర్చోండి, కొత్తది. కింద కూర్చోలేమండి మేము, మాకు మోకాళ్ళ నొప్పులు, మీకంటే అలవాటు, మీరు గంటలు గంటలు కూర్చొని హోమాలు చేస్తారు, మా వల్ల కాదు అంటారు. వాళ్ళు కుర్చీలో కూర్చోండి, కుర్చీలో హాయిగా ఒక టవల్ వేసుకొని కూర్చోండి. సోఫాలు ఉంటే సోఫాలో కూర్చోండి. కూర్చొని కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో అలా కళ్ళు మూసుకొని కాశీ విశ్వనాథ లింగాన్ని ధ్యానిస్తూ కాశీ విశ్వనాథాయ నమః, కాశీ విశ్వనాథాయ నమః, కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని ఈ గ్రహణం అయిపోయే వరకు కూడా భక్తితో జపించండి. ఇంకా అసలు ఈ ఫలితం సామాన్యమైంది కాదు. చెప్పా కదా ప్రారంభంలో, 1000 మహాశివరాత్రులు కాశీ విశ్వనాథ లింగాన్ని అభిషేకిస్తే ఏ ఫలితమో అంతటి విశేష ఫలితం లభిస్తుందండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ అద్భుతమైన చంద్రగ్రహణ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని వివరిస్తాను చూడండి. గ్రహణ సమయంలో చేసిన స్నానం, గ్రహణ సమయంలో స్నానం చేయాలి, పట్టే గ్రహణం ప్రారంభ సమయంలో స్నానం చేయాలి, గ్రహణం విడిచిన తర్వాత కూడా స్నానం చేయాలి. గ్రహణ సమయంలో చేసినటువంటి స్నానం వీలైతే నదీ స్నానం, లేకపోతే ఇంట్లోనే గోరువెచ్చని నీళ్లు స్నానం చేయండి. ఆ గ్రహణ సమయంలో చేసినటువంటి దానం, గ్రహణ సమయంలో చేసేటటువంటి జపం మరియు హోమం, ఇవన్నీ కూడా స్తోత్రపారాయణ కూడానండి. మీకు కనకధారా స్తోత్రం కానివ్వండి, ఆదిత్య హృదయ స్తోత్రం కానివ్వండి, ధనం కావాలంటే కనకధారా స్తోత్ర పారాయణ చేయండి. ఒక్కసారి కనకధారా స్తోత్ర పారాయణ చేస్తే ఇక కోటి అని కూడా అనడానికి లేదండి, ఓ 1000 కోట్లు అని చెప్పొచ్చేమో. అన్నిసార్లు కనకధారా స్తోత్ర పారాయణ చేసిన ఫలితం లభిస్తుంది. ఇక ఆదిత్య హృదయం, ఆరోగ్యం బాగలేకపోతే ఆదిత్య హృదయం పారాయణ చేయండి. కోటాను కోట్ల ఆదిత్య హృదయ పారాయణ చేసిన ఫలితం వెంటనే వచ్చేస్తుంది.
ఇక మృత్యుంజయ స్తోత్రం పారాయణ చేయండి, కాలభైరవ అష్టకం పారాయణ చేయండి. ఇవన్నీ అద్భుతమైనటువంటి స్తోత్రాలు, మహాశక్తివంతమైనవి. ఒక్కసారి చేస్తే కోటాను కోట్ల సార్లు చేసిన ఫలితం చంద్రగ్రహణ సమయంలో. కాబట్టి చూడండి ఏం చెప్తున్నారో, గ్రహణ సమయంలో చేసినటువంటి స్నానము, దానము, జపము, హోమము ఇవన్నీ కూడా లక్షల లక్షల యుగాల పాటు, లక్షల యుగాల పాటు చేసిన పుణ్యానికి సమానమైన ఫలితాన్ని ఇస్తాయి. లక్షల యుగాల పాటు ఈ జపతప హోమాలు చేస్తే ఏ ఫలితమో లక్షల యుగాల పాటు అంతటి విశేష ఫలితం గ్రహణ సమయంలో చేస్తే వస్తుంది. దాంతో సమానము. లక్షల యుగాలండి, సామాన్యమా బాబోయ్. లక్షల యుగాల పాటు భగవన్నామం, ఈ స్తోత్రాలు ఇవన్నీ చేయటం అంటే సామాన్యమైన విషయమా? మాయ లేదు మనకి, ఎంతటి మాయ ఉందండి. సెల్ ఫోన్లు, టీవీలు ఇవన్నీ సామాన్యమైన మాయలా? కాబట్టి వీటన్నిటినీ దూరం పెట్టి జపతపాదులు చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు కదా. అటువంటి వాటన్నిటిని పక్కన పెట్టి లక్షల యుగాల పాటు కాశీ విశ్వనాథాయ నమః అనే నామ జపం చేస్తే ఏ ఫలితం లభిస్తుందో గ్రహణ సమయంలో ఒక్కసారి జపిస్తే అంతటి ఫలితం. కాబట్టి కనీసం మీరు 3000 సార్లు జపించేటందుకు ప్రయత్నించండి. రుద్రాక్షమాల ఉంటే రుద్రాక్షమాల త్రిప్పుతూ చేయండి. రుద్రాక్షమాల లేదనుకోండి, జపంతో సంఖ్యతో పని లేదు, హాయిగా ఇలా చిన్ముద్ర వేసుకోండి, ఒక కుర్చీలో కూర్చోండి లేదా సోఫాలో కూర్చోండి, మీ ఇష్టం. కొంచెంసేపు కూర్చున్న తర్వాత కాసేపు శరీరం ఇబ్బంది అనిపించింది అనుకోండి, నిల్చోండి కాసేపు. నిల్చోని కాశీ విశ్వనాథాయ నమః అనే నామజపం చేయండి. నిద్ర వస్తుంది అనుకోండి, నిల్చొని జపం చేయండి. ఏమండి, మా సెల్ ఫోన్లు చూస్తూ ఎంత సమయం మేల్కొన్న వాళ్ళు ఉంటారు కదా సహజంగా. లేదు సెకండ్ షో సినిమాకి వెళ్తే మేల్కొని ఉండట్లేదా అండి? ఇంటికి వచ్చి 1 గంటకో 2ంటికో పడుకుంటాం కదా. కాబట్టి ఒక్కరోజు చంద్రగ్రహణ సమయంలో మనం మేల్కొని ఉండి జపం చేసుకోకపోతే ఎలా? మనం ఇవి అద్భుతమైనటువంటి షార్ట్ కట్ అండి. తొందరగా మనం అభివృద్ధి పథంలోకి వెళతాం. చూడండి, మీరు ఈ గ్రహణ సమయంలో నేను చెప్పినట్లుగా జపం చేయండి, దాని ఫలితం ఎలా ఉంటుందో చూడండి. కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో చేయండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను. భూ కైలాస్ సినిమా మీకు తెలుసు కదా, ఎన్టీఆర్ గారు నటించారు. అందులో సుందరాంగ అందుకోర సౌందర్య మాధుర్య మందారము అనేటటువంటి పాటను మీరు చూడండి, యూట్యూబ్లో కొడితే వస్తుంది. అందులో ఓం నమ శివాయ అనే నామాన్ని అలా నిట్టనిటారుగా కూర్చొని ఆ స్వామినే ధ్యానిస్తూ జపం చేస్తాడండి. పుట్టలు వచ్చేస్తాయి, పాములు పాకుతూ ఉంటాయి, అసలు చలించడు. అదండి జపం చేసే విధానం. మనము అటువంటి వాటిని పట్టుకొని జాగ్రత్తగా చెయ్యాలి. అది సామాన్యమైంది కాదు, అద్భుతమైనటువంటి. శివుడు ఏమంటాడండి?
లే తపోవీరా లే అంటాడు. అది ఎంతటి గొప్ప మాట. తపోవీర అంటే తపస్సులలో గొప్పవాడా, వీరుడా లే అని అనడం, శివుడు సంతోషించి అనడం ఎంత అద్భుతమైనటువంటి సంఘటన అది. అది అలా చేయాలండి జపం. అలా చేస్తే మనకు ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు ఫలితం వచ్చి తీరుతుంది. మీరు ఆ విధంగా ప్రయత్నించండి. కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని జపించండి. ఒక గంట సేపు ఆ నామాన్ని జపించండి. ఓ గంట సేపు కాలభైరవ స్వామినే నమః అనే నామాన్ని జపించండి. ఒక అరగంట సమయం కాశీ విశాలాక్షి దేవి అయి నమః అనే నామాన్ని జపించండి. కొంచెంసేపు గోవిందనామం జపించండి. ఇంకొంచెంసేపు జయ జయ శంకర హర హర శంకర అని పరమాచార్య స్వామివారు మనకు ఉపదేశించారు. ఆ నామాన్ని జపించండి. రామనామం జపించండి, హరినామం జపించండి. కాశీ అనే 2 అక్షరాల్లో 700 మహామంత్రాలు నిక్షిప్తమై ఉన్నాయి. ఆ నామాన్ని జపించండి, వదలకండి. గ్రహణ సమయాన్ని మాత్రం వదలకండి. స్త్రీ పురుషులు అందరూ చేయవచ్చు, అందరూ చెయ్యండి. ఒకవేళ స్నానం చేసే శక్తి లేదు, ఇబ్బంది అనుకుంటే భస్మ స్నానం చేయండి. కొంచెం విభూతిని ఎడం చేతిలో వేసుకొని నీళ్లు పోసుకొని ఇలా అనుకొని ఇలా పెట్టుకొని ఇలా చేయవచ్చు. స్నానం చేయటమే మంచిది. గ్రహణ ప్రారంభ సమయంలో అన్నా స్నానం చేయండి. స్నానం చేసి గ్రహణం అయిన తరువాత, విడిచిన తరువాత పోని విశ్రాంతి తీసుకొని ఉదయం స్నానం చేయండి. ఆ 1:30కి స్నానం, అర్ధరాత్రి 1:30కి మేము స్నానం చేయలేం గురువు గారు అంటే ప్రయత్నించండి. గోరువెచ్చని నీళ్లే కదండి, మనమేమి కృష్ణానదికో గంగానదికో వెళ్ళి చేయట్లేదు కదా. ఇంట్లోనే మన ఇంట్లో గీజర్లు ఉంటాయి, గోరువెచ్చని నీళ్లు పోసేసుకొని కంఠస్నానమే చేయండి. తలస్నానం ఉదయం చేయండి. పోని గ్రహణం విడిచిన తర్వాత కంఠస్నానం చేయండి. అది కూడా చేయలేమంటే పోనీ గ్రహణం విడిచిన తర్వాత కూడా భస్మ స్నానం చేసుకొని విశ్రాంతి తీసుకోండి, పడుకోండి. పడుకొని ఉదయం లేచిన తర్వాత పోనీ ఆ విధంగా గ్రహణ విమోక స్నానం చేయండి అని భక్తులకు తెలియజేస్తూ ఈ అద్భుతమైనటువంటి విషయాన్ని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం రావడం అంటే సామాన్యమైన విషయం కాదు. అది కూడా 3 గంటల సమయం, 3 గంటల సేపు మనం జపం చేసుకుంటే ఎంత, ఒక్కసారి జపం చేస్తేనే కోటి రెట్లు ఫలితం వస్తే, మనం 3000 సార్లు జపం చేస్తే 3000 కోట్లు, కోటాను కోట్లు. అంత జప సంఖ్య అంటే సామాన్యం కాదండి. అంత జపం చేసిన తర్వాత మనము ఇంకా ఏది అనుకుంటే మన మనస్సులో ఆ కోరిక నెరవేరిపోతుందండి. ఏదనుకుంటే అది, నాకు ఈ కోరిక నెరవేర్చు తండ్రి, ఈ ఇబ్బందితో బాధపడుతున్నాను విశ్వనాథ అంటే చాలు, ఆ కోరిక నెరవేరిపోతుంది. అసలు మనం అడగక్కర్లేదు, స్వామివారు చూసుకుంటారు, విశ్వనాథుడు చూసుకుంటాడు. ఆ జప మహిమ అటువంటిది, విశ్వనాథ లింగం అటువంటిది. విశ్వనాథ లింగాన్ని ధ్యానించండి, ధ్యానిస్తూ చేయండి. ఏకాగ్రత చాలా ముఖ్యం. ఏదో సెల్ ఫోన్ చూస్తూ అలా చూస్తూ చేయకండి. నిద్ర రాకుండా చక్కగా నిల్చొని చేయండి కొంచెం సేపు, మళ్ళీ కూర్చోండి, మళ్ళీ నిల్చోండి, ఒక పావు గంట సేపు కూర్చోండి, మళ్ళీ ఒక 5 నిమిషాలు నిల్చోండి. ఈ విధంగా జాగ్రత్తగా సమయాన్ని మాత్రం వృధా చేయకండి. ఆ సమయం చాలా విశేషమైనటువంటి సమయం, చంద్రగ్రహణ సమయం. కాబట్టి గర్భిణీ స్త్రీలు విశ్రాంతి తీసుకోండి, పడుకొని ఉండాలి. గ్రహణానికి ఒక 8 గంటల సమయం నుండే మీరు ఒక రూములో ఉండండి, మీ ఇంట్లో ఉండండి. గ్రహణ సమయంలో మాత్రం పడుకొని ఉండాలి, కదలకూడదు, పడుకొని ఉండండి. గ్రహణానికి ముందు ఒక 6 గంటలు, కనీసం 6 గంటల ముందు భోంచేసేయండి. అసలైతే 8 గంటల ముందు భోంచేయాలి. కనీసం 6 గంటల ముందు ఏదైనా తినేసి ఇంకా తినకండి. గర్భిణీ స్త్రీలు ఇంకొంచెం ముందుగా కాస్త ఒక 3 గంటల ముందు కాస్త అల్పాహారంగా స్వీకరించండి. ఇక గ్రహణ సమయంలో ఏమీ తీసుకోవద్దు. ఎలాగో తీసుకోరలేండి 9:30 తర్వాత. అంటే కొంతమంది ఇప్పుడు 11ంటికి భోంచేసే వాళ్ళు ఉన్నారు, కాబట్టి తినకండి. గ్రహణానికి ముందు ఒక 3 గంటల ముందు ఏదన్నా అల్పాహారం తినండి, మరీ తట్టుకోలేని వాళ్ళు ఉంటే, లేదా కనీసం 6 గంటల ముందు తినేసేయండి అని భక్తులకు తెలియజేస్తూ, చాలా జాగ్రత్తగా ఈ అద్భుతమైనటువంటి మహాశక్తివంతమైనటువంటి సమయాన్ని వినియోగించుకొని అక్షయ పుణ్య ఫలితాలు పొందుదాము అని భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.